హాయ్ ఫ్రెండ్స్, రాగి చెట్టు చుట్టూ మనమైతే ప్రదక్షిణలు చేస్తుంటాము. ఆ, రాగి చెట్టులో బ్రహ్మ, విష్ణు ఇంకా మహాశివుడు కూడా ఉంటారని మన వేదాలు చెప్తున్నాయి. లార్డ్ బ్రహ్మ వచ్చేసి రూట్స్లో రిసైడ్ చేస్తారని నమ్మకం. ఇంకా లార్డ్ విష్ణు వచ్చేసి ట్రంక్లో రిసైడ్ చేస్తారని నమ్మకం. ఇంకా లార్డ్ శివ వచ్చేసి ఆకుల్లో అంటే లీవ్స్లో ఉంటారని నమ్మకం అనమాట. ఈ చెట్టు చుట్టూ ప్రదర్శనలు చేస్తే blessings of health, wealth, prosperity వస్తుందని చెప్పేసి నమ్మకం అనమాట. ఇంకా సైంటిఫికలీ ఇక్కడ చూడండి, మనం ఇక్కడ పెబల్ స్టోన్స్ పైన నడవడం వల్ల ఆ స్టోన్స్ ఆ పాత్ని ఎలా చేస్తాయంటే అన్ఈవన్ చేస్తాయి. మన కాళ్ళలో ఉండే ఆకు పాయింట్స్ని స్టిమ్యులేట్ చేసి మనకు పెయిన్ రిలీఫ్ ఇస్తుంది. ఇంకా బెటర్ స్లీప్ని ప్రొవైడ్ చేస్తుంది. ఇంప్రూవ్స్ ఫిజికల్ అండ్ మెంటల్ వెల్బీయింగ్ని ఇంప్రూవ్ చేస్తుంది అనమాట. ఇంకా కాళ్ళలో నర్వ్స్ని స్టిమ్యులేట్ చేసి బ్లడ్ ఫ్లో బాగా ఇంప్రూవ్ అయ్యేలాగా చేస్తుంది. ఇంకా మనకు ఇంకా ఎవరికైనా బీపీ ఉంటే, అంటే బ్లడ్ ప్రెషర్ ఉంటే దాన్ని కూడా తగ్గిస్తుంది అనమాట. ఓవరాల్ హెల్త్ పైన ఇంపాక్ట్ చేస్తుంది. ఇలా అన్ఈవెన్గా ఉండే రాళ్ళని అంటే పెబల్ స్టోన్స్తో మీరు కన్స్ట్రక్ట్ చేసుకున్నారంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి. మన తెలుగు రాష్ట్రాల్లో చాలా చోట్ల రావి చెట్టు చుట్టూ కూడా ఫ్లాట్గా ఉండే బండలను అయితే వేస్తుంటారు. కానీ ఇలాంటి పెబల్ స్టోన్స్తో కన్స్ట్రక్ట్ చేశారంటే దానిపై దాన్ని చుట్టూ ప్రదక్షిణలు చేస్తే మీకు పుణ్యానికి పుణ్యం వస్తుంది, మీ హెల్త్ కూడా ఇంప్రూవ్ అవుతుంది అనమాట. బోత్ బెనిఫిట్స్ ఉంటాయి. ఇంకా ఇలాంటి అన్ఈవెన్ పాత్స్ పైన నడవడం వల్ల మీ ఫిట్నెస్ కూడా ఇంప్రూవ్ అవుతుంది, మీ ఓవరాల్ హెల్త్ కూడా ఇంప్రూవ్ అవుతుంది అనమాట. మీకు ఏదైనా ఇంబ్యాలెన్సెస్ ఉన్నా అది తగ్గుతుందన్నమాట. మీ బ్లడ్ ఫ్లో కూడా ఇంప్రూవ్ అవుతుంది. సైంటిఫిక్గా తీసుకున్న, స్పిరిచువల్గా తీసుకున్న రాగి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేస్తే ఇన్ని లాభాలు ఉన్నాయన్నమాట. చూసారు కదా, ఇలా పెబల్ స్టోన్స్ కన్స్ట్రక్ట్ చేసుకుంటే ఎన్ని లాభాలు. Thank you for watching my video. Thank you.